హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మనం emergency steering రూమ్లో ఉన్నాం. If in case bridge పైన స్టీరింగ్ ఫెయిల్ అయిపోయింది అనుకో, మనం ఇక్కడి నుంచి అయితే ఆపరేట్ అయితే చేయొచ్చు. పదండి రండి, ఎలాగ ఆపరేట్ చేస్తారో చూపిస్తాను. కనిపిస్తుంది కదా, దీని అంతటిని స్టీరింగ్ గేర్ రూమ్ అంటారు. ఇప్పుడు మన స్టీరింగ్ని ఆపరేట్ చేయడానికి అయితే త్రీ మోటార్స్ అయితే ఉంటాయి. ఇగో కనిపిస్తుంది చూడండి, ఇక్కడ emergency steering. ఇక్కడ ఈ ప్యానల్స్ అయితే ఉన్నాయి. ఇవి త్రీ ప్యానల్స్ అనమాట మొత్తం. ఇక ఇక్కడ అది ఆన్ లోటే ఉంది ప్రస్తుతానికి. ముందు ఇది మాన్యువల్ లోటు మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇదైతే మన బ్రిడ్జ్ పై నుంచి అయితే ఆపరేటింగ్ అవుతుంది. ఇప్పుడు బ్రిడ్జ్ పై నుంచి మనం కట్ చేసి మనం ఇక్కడ స్టీరింగ్ గేర్ రూమ్ నుంచి అయితే ఇవ్వాలి. ఇగో కనిపిస్తున్నాయి ఈ మూడు ప్యానల్స్ అనమాట ఇక్కడ. ఇప్పుడు ఇది ఆన్ చేయాలంటే ఇక్కడ కనిపిస్తుంది కదా బటన్ ఆన్ ఆఫ్, ఇక్కడ అది ఆన్ లోట్ ఉంది. అది మనం ఆఫ్ చేసామనుకో బ్రిడ్జ్ పై నుంచి అయితే కట్ అయిపోద్ది. ఇక్కడ మనం స్టార్ట్ చేసుకొని ఇక్కడ emergency steering దగ్గరికి అయితే వెళ్ళాలి. పదండి ఇప్పుడు మొత్తం చూపిస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఆపరేట్ చేయాలి, ఏం చేయాలి అనేది. ముందైతే మనం కింద అయితే ఒకసారి ఒక రౌండ్ వేద్దాం. అగో ఆ దిమ్మలా కనిపిస్తుంది కదా, దాన్ని రెడార్ అంటారు. ఇక్కడ నుంచి అయితే ఆ రెడార్ పోర్ట్ స్టాబోర్డ్ అయితే స్వింగ్ అవుతుంటుంది. అది మనం పైకి వెళ్ళి ఎలా చేస్తారో చూద్దాం పదండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి రెండు మోటార్లు అయితే ఆన్లో ఉన్నాయి. మోటార్ వన్, మోటార్ త్రీ ఒకటి. దీన్ని అయితే కంపాస్ అంటారు. మన ship ఎన్ని డిగ్రీల డైరెక్షన్లో వెళ్తుందో దాని ద్వారా అయితే మనం తెలుసుకోవచ్చు.
ఆ రెడ్ కలర్ లివర్ లాగా కనిపిస్తున్నాయి కదా, దాన్ని అయితే మనం స్వింగ్ చేయాలి పోర్ట్ స్టాబోర్డు. దాని మీద ఆల్రెడీ రాసి ఉంది చూడండి పక్కన, ఇటు సైడ్ తిప్పితే పోర్టు, అటు సైడ్ తిప్పితే స్టాబోర్డు అని. మన అది హ్యాండిల్ పట్టుకొని జస్ట్ మూవ్ చేయాలి. అగో అక్కడ డిగ్రీస్ చూపిస్తుంది, port ten, starboard ten, port five. ఇప్పుడైతే మిడ్ షిప్లో ఉంది. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి అయితే కమ్యూనికేట్ చేయాలన్నమాట. పైనుంచి వాళ్ళు కాల్ చేస్తారు, వాళ్ళకి ఎన్ని డిగ్రీస్లో కావాలో అక్కడి నుంచి కెప్టెన్ అయితే చెప్తుంటాడు.
వాళ్ళ.
ఇక్కడ మనం దాన్ని ఆపరేట్ అయితే చేయాలి అంతే మచ్చా, ఇంకేం లేదు. ఇంకే స్టీరింగ్ ఫెయిల్ అయిపోతే ఇలా చేస్తారనమాట షిప్లో.